హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే షుగర్ అనే మహమ్మారిని ఎలా తగ్గించుకోవాలి. ఒక ఐదు టిప్స్ అయితే నేను చెప్తాను, దాన్ని మీరందరూ కూడా ఫాలో అవుతారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆ టిప్స్ ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. హాయ్ అండి, welcome back to my channel. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే నేను మనసారా కోరుకుంటున్నాను. సో షుగర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏదో భయపడతా ఉంటారు, ఏదో అవుతుందేమో ఏదో అవుతుందని. ఏం కాదండి. ఎందుకు అని అంటే షుగర్ అనేది ఒక రోగం కాదండి. అది రోగం అనే వాళ్ళు ఎవరు కూడా అది రోగం అని ఎవరు నమ్మకండి. ఆ షుగర్ని మనం ఎట్లా తెచ్చుకున్నాం? రోగం అయితే ఏదో మెడిసిన్ ద్వారానో లేకపోతే ఇంకోటి ద్వారానో తగ్గొచ్చు, కానీ ఇది తగ్గట్లేదు. తగ్గట్లేదు అని అంటే అర్థమేందో మీరు ఆలోచించండి. ఎందుకంటే షుగర్ అనేది ఒక రోగం కాదు కాబట్టి అది తగ్గదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ పాయింట్గా ఒకటి చూసుకోండి, షుగర్ అనేది రోగం కాదు, ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా తగ్గదు. అంటే అది మనం మనలోనే ఉంటది అని అంటే అది రోగం అయితే కాదు. అర్థమైంది కదా? ఫస్ట్ పాయింట్ అయితే అర్థమైంది కదా. ఇంకోటి, షుగర్ రాగానే వామ్మో ఇంకేదో అవుతుంది, వామ్మో ఏదో అవుతుంది, నేను బతకనేమో, ఎక్కువ రోజులు బతకనేమో, చచ్చిపోతానేమో. అది ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే మన ఆలోచన, మన ఆలోచన విధానమే షుగర్. మనం చేస్తున్నటువంటి ఈ బ్రెయిన్లో గింత స్పేసే ఉంటుందండి, ఇంత పెడతాం మనం, ఎందుకంటే మనం మానవులం కాబట్టి. అందరికి ఎందుకు రాదు షుగరు? వాళ్ళు గింత ఆలోచిస్తారు కాబట్టి. ఈ షుగర్ ఉన్నోడు చూసినవా ఇంత ఆలోచిస్తారు, అమ్మో మనం కొండకు నిచ్చెన వేయాలన్న అంత ఆలోచన చేస్తూ ఉంటారు. సో మనం పాయింట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పొద్దుగాల లేవగానే షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారని హడావుడిగా లేచి ఏ ఇవాళ పని ఎటు చేరి చేయాలి, వాకింగ్ చేయాలి, జాగింగ్ చేయాలి, ఇంకేదో చేయాలి, ఇంకేదో చేయాలి అని చెప్పేసి అయితే దబా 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 చేసేసుకుంటారు. హడావుడి కదా అది. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వాళ్ళు కానివ్వండి, ఒక పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళు కానివ్వండి, ఒక ధనిత కుటుంబంలో పుట్టిన వాళ్ళు కానివ్వండి, సో ప్రతి ఒక్కరు కూడా చేసేటువంటి తప్పులు ఇవి. ఇలా చేయకండి. ఇలా చేయడం వల్ల మన షుగర్ అనేది నార్మల్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్ని నార్మల్గా ఉంచుకోండి. మైండ్ అనేది టెంపరేచర్ ఎక్కువ అవ్వడం వల్ల ఈ షుగర్ అనేది పెరుగుతూ ఉంటుంది. దయచేసి మీ అందరికి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మనము ఈ కొన్నాళ్ళ జీవితాన్ని, భగవంతుడు రాసినటువంటి ఈ కొన్నాళ్ళ జీవితాన్ని మన కోసం, మన పిల్లల కోసం, మన వాళ్ళ కోసం మనం బతకాలని ఆ సంకల్పం అయితే మీలో ఉండాలి ఫస్ట్. ఎందుకు అని అంటే షుగరు అనేది వ్యాధి కాదు, అది ఒక ఆలోచన. షుగర్ అనేది ఒక ఆలోచన. మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే స్క్రోల్ చేసేయండి. ఫస్ట్ షుగర్ ఉన్న వాళ్ళకైతే నేను ఒక ఐదు పాయింట్లు చెప్తానండి. వాటిని మీరు పాటించితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మనలో ఉన్నటువంటి షుగర్ నార్మల్ రావడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే దోహదపడుతూ ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పడుకునే టైంలో ఒక రాగి చెంబు కానివ్వండి, రాగి బిందె కానివ్వండి, లేకపోతే రాగికి సంబంధించిన ఇలాంటి బాటిల్స్ కానివ్వండి, దీంట్లో మనం పడుకునేటప్పుడు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని పడుకోండి. తెల్లారి లేవగానే దీంట్లో ఉన్నటువంటి వాటరు ఇలా పయంగా పోసుకోకుండా ఇలా మూతి పెట్టే తాగండి. ఎందుకంటే పయంగా పోసుకుంటే ఆ డైరెక్ట్ ఆ గొంతులో పడిపోద్ది. వాటర్ గొంతులో పడొద్దండి, మన పెదాలకు టచ్ చేసుకుంటూ పోవాలి. ఏది అయినా కూడా మన పెదాలకు టచ్ చేసుకుంటూ పోవాలి. అంటే మీకంటూ ఒక బాటిల్ అయితే పెట్టుకోండి. అంటే కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. సో ఇక ఈ విధంగా తాగాలండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగానైతే తాగాలి. సో ఇది అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే, మన ప్రతి ఒక్క విలేజ్లో కానివ్వండి, సిటీలో కానివ్వండి, మనకు యాప చెట్టు అనేది దొరుకుతూ ఉంటుంది. మీ అందరికీ తెలుసు వేప చెట్టు. చూశారు కదా, ఈ దీంట్లో ఉన్నటువంటిది ఈ కొమ్మ, చిన్న కొమ్మ ఏదైతే ఉందో దీన్ని పళ్ళపుల్ల అంటారండి. అంటే పల్లెటూరు వాళ్ళకైతే బాగా తెలుసు, సిటీ వాళ్ళకైతే తెలియదు, మనకంత ఇంగ్లీష్ అయితే రాదు. ఈ ఈ విధంగానైతే చేసుకోండి పుల్లని. ఈ విధంగా చేసుకొని దీనికి ఈ తోడక తీయమాకండి. ఈ తోడక తీస్తే ఇంకా దీనికి ప్రయోజనం కూడా ఉండదు, ఉత్త కట్టెపుల్ల నవిలినట్టే ఉంటది. సో ఇది ఇలాగే ఉంచండి. ఇది ఇలాగే ఉంచేసి అయితే నవలాలి. ఎలా నవలుతానో చూపిస్తాను. ఇలా నవలుతూ ఉండాలి. నవలుతూ ఉన్నప్పుడు ఈ లాలాజలం ఏదైతే ఉందో ఒక రెండు మూడు గుటకలే. నెక్స్ట్ ఏంటి అంటే, మీరు యాప పుల్ల వేసుకున్న తర్వాతకి వాకింగ్ చేయండి. వాకింగ్ ఎలా చేస్తారు? షూ వేసుకోనో, లేకపోతే పాదరక్షలు వేసుకోనో, లేకపోతే ఇంకా వగైరా వగైరా వేసుకోనో వాకింగ్ చేస్తూ ఉంటారు. చాలా తప్పండి. ఫస్ట్ మనం చేసేటువంటి తప్పు ఏంటంటే ఈ షూ వాడటం, ఈ చెప్పులు వాడటం చాలా తప్పు. మార్నింగ్ లేవగానే మనం వాటర్ తాగిన తర్వాత ఎమ్మటే పాదరక్షలు లేకుండా వాకింగ్ చేయండి. ఒక త్రీ మినిట్స్ అన్న వాకింగ్ చేయండి. వాకింగ్ చేయడం వల్ల ఏంటి అని అంటే, షూ ఉంటే ఒకటి, షూ లేకపోతే ఒకటి విధం. షూ లేకపోతే మనలాంటి sugar ఉన్న వాళ్ళకి చాలా సేఫ్టీ. ఎందుకు అని అంటే ఈ పాదాలకు బ్లడ్ సర్కిల్ అనేది ప్రతి ఒక్క అవయాన్ని టచ్ చేస్తూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి అయితే ఈ చిన్న చిన్న కంకర రాళ్ళు ఉంటాయి కదా, ఆ కంకర రాళ్ళు మన కాళ్ళకు తగలడం వల్ల ఈ బ్లడ్ సర్కిల్ అనేది చాలా మంచిగా ఉంటుందండి. అందుకోసం అని అయితే ప్రతి ఒక్కరు కూడా షూ లేకుండానైతే మ్యాక్సిమం షూని అవాయిడ్ చేయండి, పాదరక్షలు అవాయిడ్ చేయండి, అవాయిడ్ చేసి మాత్రమే నడవండి. ఇంకోటి నెక్స్ట్ రాగానే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత రెండోటి ఏం చేయాలి అని అంటే, మనం ఇంతకుముందుకు చెప్పుకున్నట్టుగానే యాప ఈగురు, అంటే ఇప్పుడు ఇప్పటిదాకా యాప పుల్ల వేసుకున్నాము. సో ఇప్పుడు యాప ఈగురు ఇలాంటి ఒక నాలుగు రిమ్మలు తీసుకోండి. నాలుగు రిమ్మలు తీసుకున్న తర్వాత కొంచెం చేదుగానే ఉంటది, పర్వాలేదు. ఎందుకంటే ఇన్ని రోజులు మనం తిన్నటువంటి స్వీట్ ఏదైతే ఉందో దాన్ని డైవర్ట్ చేయడం కోసం మాత్రమే ఇప్పుడు చేదును నవలాల్సి వస్తుంది. సో చూడండి, ఇలా చేదునైతే తీసుకోండి.
రెండోది, ఇప్పుడు యాప ఇగురులు కూడా అయిపోయినాయి కాబట్టి ఇంకా రెండోటి ఏంటి అంటే, రెండో విషయం ఏంటంటే మునగాకు. మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, మునగాకు. ఈ మునగాకుని జ్యూస్ చేసుకొని తాగడము, అది చేసుకొని తాగడము అంటే మనకు అంతగా ఇంట్రెస్ట్ అనిపించదు. ఎందుకంటే గ్లాస్ నిండా వచ్చేసరికి అబ్బో వామిటింగ్ అనిపిస్తూ ఉంటుంది, మనసులో ఏదో ఒక రకమైన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అందుకని అది కాకుండా ఇలా ఒక నాలుగైదు రిమ్మలు తీసుకోండి, ప్రతిరోజు కూడా చేయాలి. ఇలా నాలుగైదు రిమ్మలు తీసుకొని దీన్ని కూడా నోట్లో వేసుకొని నవలండి. ఈ మునగాకు చాలా మంచిది. ఇది అయిపోయింది కదా ఫ్రెండ్స్. సో మీలో వీలుంటే మన మన దగ్గర చెట్లు ఉంటాయి, కాకరకాయ చెట్లు, కొంతమంది తోటలు వేస్తూ ఉంటారు. ఎవరైనా తోటలు వేస్తారు చిన్న చిన్నగా. అంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో మొక్కలు వేసుకుంటా ఉంటారు. దొండకాయలు కానీ, బెండకాయలు కానీ, కాకరకాయలు కానీ ఇలాంటివి చాలా వేసుకుంటా ఉంటారు. సో మనము కొంతమంది ఇళ్ళల్లో మాత్రం కాకరి పిందెలు ఉంటాయి, మన షాపులలో కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. షా అంటే షాపులలో మనం కూరగాయలకు పోతున్నప్పుడు చిన్న చిన్న పిందెలు, ఇగో ఈ విధమైనటువంటి పిందెలు తీసుకొచ్చుకోండి. ఈ తీసుకొచ్చుకోవడం వల్ల న్యాచురల్గా దొరికేటి అంటే ఇంకా చాలా సేఫ్టీ. సో ఏదైనా చేదే ఉంటుంది, కాకరకాయ అంటేనే చేదు. సో ఇది ఇది ఈ విధంగా తీసుకోండి. ఇది తీసుకున్న తర్వాతకి ఇలా తినేసేయండి మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్, అంతే. ఇంకా వాటర్ తాగండి, దీంట్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా తాగేసండి.
ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా ఈ ఫైవ్ ట్రిప్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా పాటించండి. ఫస్ట్ మీలో ఉన్నటువంటి బ్లడ్ షుగర్ని అయితే చెక్ చేసుకోండి, ఏ లెవెల్లో ఉంది ఏందనేది అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాతకి ఇదే విధంగా రెగ్యులర్గా చేసిన తర్వాతకి మళ్ళీ పదిహేను రోజుల తర్వాతకి కూడా మళ్ళీ ఒకసారి బ్లడ్ షుగర్ అనేది చెక్ చేసుకోండి. మీకే అర్థమైపోతుంది. ప్రతిదీ ఆలోచన చేయమాకండి, మీకు తోచిన పని మీరు చేస్తూ ఉండండి. దాన్ని చేస్తే ఇట్లా అవుతుందా, దీన్ని చేస్తే ఇట్లా అవుతుందా అనేది అయితే ఆలోచించకండి. ఈ ఆలోచన విధానమే షుగరు అని ఫస్టే చెప్పాం మనం. కానీ ఆలోచన అయితే చేయకండి దయచేసి, ఓకేనా?
ఈ ఐదు టిప్స్ కనుక మీరు ఫాలో అయితే మీ షుగర్ షుగర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ రావడానికి అయితే దోహదపడుతుంది ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు కూడా చూసి ఈ వీడియోని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై శ్రీరామ్.